Hi friends, welcome back to my channel. ఆంగ్ల సంవత్సర రాశి ఫలాలు 2025 కన్యరాశి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఉన్నతి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి పొందుతారు. ఆదాయ వృద్ధి, గృహమున శుభకార్య మూలక లాభము, కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకుంటారు. రుణ బాధల నివృత్తి, పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు ఈ రాశి వారికి కలిసి వస్తాయి. విద్యార్థులు విశేషంగా రాణిస్తారు. అన్ని రంగాల వారికి కలిసి వచ్చును. వ్యాపారస్తులకు విశేషమైన లాభములు కలుగును. వ్యవసాయ రంగం వారికి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శత్రు సమస్యలు కొంత సర్దుమణుగుతాయి. స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందము, ఆరోగ్య లాభము కలుగుతుంది. క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. ఇక మాసం వారీగా చూస్తే ఈ రాశి వారికి జనవరి మాసంలో అంత అనుకూలంగా ఉన్నది. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి. మాసం మధ్యలో కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. విద్యార్థులు వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఇక ఫిబ్రవరి నెలలో ఈ మాసం అనుకూలంగా ఉన్నది. కోర్టు వ్యవహారములు అనుకూలిస్తాయి. గృహ సంబంధ వ్యవహారాలు ఈ రాశి వారికి కలిసి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. పాత మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మార్చ్ ఈ మాసం అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యవసాయ సంబంధిత పనులలో అనుకోని లాభాలు అందుకుంటారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఏప్రిల్ ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నవి. ఈ కన్యరాశి వారికి ముఖ్యమైన పనులలో ఆటంకాలు కలిగినప్పటికీ నిదానంగా వాటిని పూర్తి చేస్తారు. ధన వ్యవహారాలలో కాస్త జాగ్రత్తగా వహించడం మంచిది. సమయానికి నిద్రాహారాలు ఉండకపోవచ్చు. వ్యాపారాలలో ఈ రాశి వారికి నష్టాలు తప్పవు. అయినా వాటిని ఎదుర్కోవాలి. మే ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఈ రాశి వారికి అన్నింటా కలిసి వస్తాయి. ఒక కీలక విషయంలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు.
ఒక కీలక విషయంలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో చిన్నపాటి వివాదాలు తప్పవు ఈ కన్యరాశి వారికి. జూన్ మాసం అనుకూలంగా లేదు. ధనమును ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాల విషయాలలో జాగ్రత్త అవసరం. దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ నిర్మాణ పనులు మందకోడిగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది ఈ జూన్ మాసంలో కన్యరాశివారు. ఇక జూలై ఈ మాసం అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. దూరపు బంధువుల నుండి అందిన ఒక వార్త ఆందోళన కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి ఈ కన్యరాశి వారికి. ధన రుణ సమస్యలు ఈ రాశి వారిని అధికంగా బాధిస్తాయి. అయినా వాటిని భరించాలి. ఆగస్టు ఈ మాసం అనుకూలంగా లేదు. పనులయందు కార్యంటకములు, కోర్టు సంబంధిత వ్యవహారాలలో జాప్యం కలుగుతుంది. రుణ ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు కలుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఈ కన్యరాశి వారిని నిరుత్సాహపరుస్తాయి. కానీ ధైర్యంగా నిలబడాలి. సెప్టెంబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. శుభకార్యాలలో ఈ రాశివారు పాల్గొంటారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వ్యవసాయాలలో ఊహించిన లాభాలు ఈ కన్యరాశి వారు అందుకుంటారు. ముఖ్యమైన పనులలో ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ఈ కన్యరాశి వారు ముందుకు సాగుతారు. ఇక అక్టోబర్ ఈ మాసంలో ఈ రాశి వారికి అనుకూలంగా లేదు. అయినా కానీ ముందుకు నడవాలి. ఇతరులతో అకారణ విభేదాలు, శుభకార్య మూలక ఆటంకములు, జ్వరాది అనారోగ్య సమస్యలు ఈ రాశి వారిని బాధిస్తాయి. బంధువర్గ వివాదములు ఉంటాయి. దూర ప్రయాణంలో జాగ్రత్త అవసరం. ఇక నవంబర్ ఈ మాసం మిశ్రమంగా ఉన్నది ఈ రాశి వారికి. స్త్రీ మూలక ధన వ్యయము, ఇంట బయట విమర్శలు తప్పవు. అయినా వాటిని ఎదుర్కోవలసి ఉంటుంది. ఉద్యోగ వ్యాపార మూలక నష్టములు కలవు. వృధా ప్రయాణములు, జ్వరాది అనారోగ్యములు, విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. డిసెంబర్ ఈ మాసం అనుకూలంగా లేదు ఈ కన్యరాశి వారికి. వృత్తి ఉద్యోగాలలో ఊహించని సమస్యలు, వ్యాపార మూలక నష్టములు ఉంటాయి. అనారోగ్య సమస్యలు, స్థాన చలనములు ఉన్నాయి. ధన నష్టములు, విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త ఈ రాశి వారికి ఎంతో అవసరం. పరిహారం: ఆదిత్య హృదయ స్తోత్రం నిత్యం పారాయణం చేయడం, అలాగే ఆదివారం
శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిది. నిత్యం గృహంలో లక్ష్మీ ఆరాధన చేసుకోవడం వలన శుభ ఫలితములు పొందుతారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.